వెన్నుపూసకు సంబంధించి ఎటువంటి సమస్యలు ఉంటాయి, వాటిని ఎలా మనం తగ్గించుకోవచ్చు, ఒకవేళ ముందుగానే రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ acupuncture మరియు acupressure traditional medicines professor PS Sagar గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు ఈ వెన్నుపూసకు సంబంధించి సమస్యలు ఏ విధంగా ఉంటాయి సార్? అసలు అంటే ఈ వెన్నుపూస సంబంధించినప్పుడు మనకి ఏ ఏ భాగాల్లో దాని తాలూకా ప్రభావం అనేది ఉంటుంది, ఏ ఏ ప్రదేశాల్లో మనకి నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి?
సో ఏం లేదమ్మా, వెన్నుపూస అనేది ఇప్పుడు మనం ఇది సర్వైకల్ మెడ భాగంని సర్వైకల్ అంటాం, మధ్యలో వీపు భాగం ఏదైతే ఉందో డార్సల్ రీజన్ అంటాము, అండ్ లోవర్ బ్యాక్ ఏదైతే ఉందో లంబర్ రీజన్ అని చెప్తాము, అంటే నడుం భాగం. ఓకే, సో ఇది యూజువల్గా అంటే మనం చూసుకుంటే డిస్క్లు ఉంటాయి, ఎముకలు ఉంటాయి, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది దీంట్లో. సో ఈ మెడ భాగము, ఈ లోవర్ బ్యాక్ ఏదైతే ఉందో ఇది ఎక్కువగా ఫ్రెజైల్, ఎందుకంటే ఇక్కడ మనం వంగే భాగము అండ్ నడుం భాగం కూడా మనం వంగుతాం, మధ్యలో వంగే ప్రసక్తి లేదు కదా. సో మెడ భాగము అండ్ నడుం భాగంలోనే మనం కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. సో మనం చూసుకుంటే ఇవి ఎందుకు పాడవుతాయి, అసలు వెన్నుకు సంబంధించిన ఎలాంటి సమస్యలు వస్తాయి, ఎలా పాడవుతాయి మనం మాట్లాడుకుంటే, సో ఇక్కడ ఏం లేదమ్మా, మ్యాక్సిమం మనకు వచ్చే సమస్యలన్నీ కూడా 80% రోగాలు మనకు జీర్ణకోశం నుంచే వస్తాయి, అంటే గట్ హెల్త్ నుంచే వస్తాయి. సో ఇప్పుడు మనకి వెన్ను సమస్యలు స్పెషల్లీ ఏవైతే ఉన్నాయో మనకేమి వైరస్ బ్యాక్టీరియా వల్ల వచ్చే సమస్యలు కావు సర్వసాధారణంగా. సో 99.9% మనకు అన్నీ కూడా జీవనశైలి వ్యాధులే వెన్నుకు సమస్యలు. సో చూసుకుంటే మనకి గట్ హెల్త్ నుంచి వస్తుందని ఒకటి చెప్పాను. సో ఈ గట్ హెల్త్ ఎందుకు పాడవుతుంది? మనం టైంకి తినట్లేదు, లేదా రాంగ్ ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, లేదా స్ట్రెస్ లెవెల్స్ విపరీతంగా ఎక్కువగా ఉన్నాయి. సో లేదు మనము జీవన శైలిలో చాలా మార్పులు ఉన్నాయి. సో ఏమవుతుంది వీటి వల్ల మన గట్లో చెడు బ్యాక్టీరియా పెరిగిపోతుంది, మంచి బ్యాక్టీరియా మధ్యలో అసమతుల్యత పెరిగిపోతుంది. అండ్ 70% రోగనిరోధక శక్తిని మెయింటైన్ చేయాల్సినది కూడా గట్ హెల్తే. సో రోగనిరోధక శక్తి వ్యవస్థ ఐదర్ వీక్ అయిపోతుంది, లేదా ఎలర్జిక్గా మారుతుంది, తిరుగుబాటు చేస్తూ ఉంటుంది, లేదా రోజు రోజుకి హెవీ మెటల్స్, టాక్సిన్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా పేరుకుపోవడం వల్ల గట్లో నుంచి మనకు చాలా రకాల విషవాయువులు తయారవడం స్టార్ట్ అవుతాయి. సో ఈ విషవాయువులు మనకు ముఖ్యంగా మన హార్ట్, మన బ్రెయిన్, మన వెన్నుపూస ఇవంతా కూడా ఒక రకమైన టాక్సిక్ హీట్ ద్వారా డీహైడ్రేషన్ అవుతూ ఉంటుంది. సో ఏమవుతుంది డీహైడ్రేషన్ అంటే దాంట్లో ఉన్న పచ్చిదనం అంతా కోల్పోతూ ఉంది. సో పచ్చి కొమ్మలు కాస్త ఎండు కొమ్మలుగా మారుతూ ఉంటుంది. సో డిస్క్ ఏమవుతుంది, పచ్చిదనం తగ్గిపోతున్న కొద్దీ దాంట్లో ఉన్న ఫ్లెక్సిబిలిటీ తగ్గిపోతుంది. సో ఈజీగా టేర్ డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఎముకల్లో ఉన్న పచ్చిదనం కోల్పోతున్న కొద్ది ఏమవుతుంది, లోపట అంతా కూడా ఆస్టియోపోరోటిక్గా అవుతుంది. అంటే లోపట అంతా గుల్లగుల్లగా మారిపోతూ ఉంటుంది. సో మనం కామన్ మ్యాన్ లాంగ్వేజ్లో పచ్చి కొమ్మలు కాస్త ఎండు కొమ్మలుగా మారిపోతూ ఉంటాయి. సో అలా టేర్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు అలాంటి ఎండు కొమ్మని మనము ఇప్పుడు ఎక్కువగా బరువులు ఎత్తినా, లేకపోతే ఎక్కువగా కంప్యూటర్ జాబ్ చేసినా, లేకపోతే డ్రైవింగ్లు చేసినా ఏమవుతుంది, కాన్స్టెంట్గా ప్రెషర్ పడుతూ ఉంది. ఆ ప్రెషర్ బిల్డప్ అవ్వడం వల్ల ఏమవుతుంది, చిరిగిపోతూ ఉంటాయి. ఎముకల్లో డ్యామేజ్ అవ్వడము, డిస్క్లు డ్యామేజ్ అవ్వడం, కన్సిస్టెంట్గా ఆ ప్రెషర్కి ఏమవుతుంది, డిస్క్ బల్జ్ అవ్వడం, వెన్నుపూసల నుంచి అవి బయటికి కదలడం. సో మనం బ్రెయిన్ నుంచి టోటల్ నరాల వ్యవస్థ అంతా కూడా వయా వెన్నుపూసనే మనకు మొత్తం అన్ని కనెక్షన్స్ ఉన్నాయి. సో చూసుకుంటే మెడ భాగం దగ్గర మనం చూసుకుంటే చేతుకు సంబంధించిన నరాలన్నీ కూడా ఇక్కడ నుంచే కనెక్షన్స్ పాస్ అవుతూ ఉంటాయి. సో మధ్యలో వీపు భాగం నుంచి మనకు అన్ని అవయవాలకు సంబంధించిన కీలకమైన నరాలన్నీ కూడా అక్కడి నుంచి పాస్ అవుతూ ఉంటాయి. అండ్ అలాగే నడుము భాగంలో చూసుకుంటే మన యూరినరీ బ్లాడర్ సంబంధించింది, ప్రోస్టేట్ సంబంధించింది, గైనిక్ సంబంధించినవి, తర్వాత కాళ్ళకు సంబంధించిన నరాలు నాడులన్నీ కూడా మన లంబర్ రీజన్లో ఉంటాయి. సో ఎలాగా ఆ డిస్క్ బల్జ్ అవుతూ ఉందో, టేర్ అవుతూ ఉందో, సో మెల్లిమెల్లిగా అక్కడ ఉన్న నరాల మీద ఉన్న ప్రెషర్, ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. సో ఇనిషియల్గా మనం చూసుకుంటే స్టార్టింగ్ స్టేజెస్లో ఆ టేర్ డ్యామేజ్ వల్ల నరం మీద ప్రెషర్ పడుతున్న కొద్ది రేడియేటింగ్ పెయిన్స్ రావడం, ఒకవేళ తల నరాలు అంటే అప్పర్ పార్ట్ ఆఫ్ సర్వైకల్ సిస్టంలో తల నరాలు ఎక్కువగా ప్రెస్ అయ్యాయి అనుకోండి, సడన్గా ఇలా అనగానే తల తిరిగి పడిపోవడము. సో అదే మెల్లిమెల్లిగా మెడ నొప్పి విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. చేతి నరాలు ప్రెస్ అయిపోవడము. సో చేతి నరాలు మనము ఎక్కువగా రేడియేట్ అవుతూ ఉంటుంది, ఎక్కువగా తిమ్మిరి పడుతూ ఉంటాయి. సో ఆ చెయ్యి మనం యూసేజ్ తగ్గించేస్తాం. ఇప్పుడు ఏదైతే ఊరికే లాగుతూ ఉందని చెప్పేసి పనితనం తగ్గించామనుకోండి, ఈ మనకి ఏ పని ఉన్నా లేకపోయినా మనం యూజ్ చేయకపోతే షోల్డర్స్ కండరాలన్నీ డ్యామేజ్ అయిపోతాయి. సో దీన్ని ఎక్కువ వాడకపోతే కండరాలన్నీ కూడా బిగుసుకుపోవడము, దానివల్ల ఫ్రోజన్ షోల్డర్ డ్యామేజ్ అవ్వడము, సో ఇంకా కాంప్లికేషన్స్ పెరుగుతూ ఉంటాయి. సో అలాగే లంబర్ ప్రాబ్లం మనం చూసుకుంటే లోవర్ బ్యాక్ పరంగా చూసుకుంటే మనకు అక్కడ సియాటిక్ నర్వ్ చాలామందికి కామన్గా L4, L5, L5, S1 డిస్క్లలో prolapse అవ్వడం వల్ల కాళ్ళకు సంబంధించిన లాంగెస్ట్ నర్వ్ అంటాం సియాటిక్ నర్వ్. సో ఆ నర్వ్ కంప్రెస్ అవ్వడం వల్ల వాళ్ళకి హెవీగా రేడియేటింగ్ పెయిన్స్ వస్తూ ఉంటాయి. సో కొన్ని రేర్ కేసెస్లో టోటల్ వెన్నుపూస డ్యామేజ్ అవుతూ ఉంటాయి. కొంతమందికి మెడ నొప్పి ఉంటుంది, కొంతమంది nadumu noppi ఉంటుంది, కొంతమందికి టోటల్ స్పైన్ మొత్తం కూడా పాడవుతూ ఉంటుంది. సో అలాంటి కేసెస్ మనం చూసుకుంటే గట్ హెల్త్ పాడైపోవడం వల్ల ఇమ్యూన్ సిస్టమ్ పూర్తిగా ఎలర్జిక్గా ఫామ్ అయ్యి అదే ఇమ్యూన్ సిస్టమ్ వాళ్ళ వెన్నుపూస టోటల్గా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. సో దాన్ని మనం యాంకిలోజింగ్ spondylosis అనే కండిషన్ అంటాం. యాంకిలోజింగ్ అంటే ఒక్కొక్క డిస్క్ సెగ్మెంట్లో దాంట్లో ఉన్న ఫ్లెక్సిబిలిటీ పూర్తిగా కోల్పోయి డీజనరేట్ అయిపోయి ఫ్యూజ్ అయిపోతూ ఉంటాయి. సో అంటే డిస్క్ ఇంకా లేదు, ఇంకా ఫ్లెక్సిబిలిటీ లేదు. సో టోటల్ వెన్నుపూస ఒక కర్రలాగా మారిపోతూ ఉంటుంది. అండ్ ఒక్క డిస్క్ పూర్తిగా డ్యామేజ్ అయినా వాళ్ళు పూర్తిగా ఇంకా నరం దెబ్బతిని వాళ్ళు జీవితంలో బెడ్ మీద నుంచి లేవలేరు. లేదా కంప్లీట్గా వెన్నుపూస సెగ్మెంట్స్ అన్నీ కూడా అరిగిపోయి ఒక స్టిక్ లాగా మారిపోయి వీక్నెస్ వచ్చేసి ఇలా ముందర కొంగిపోవడం మనం చూస్తుంటాం. అక్కడక్కడ కొంతమంది మనుషులు ఇలా వంగి నడుస్తూ ఉంటారు, షేప్ అవుట్ అయిపోతుంది వాళ్ళ స్పైన్. సో ఇది యాంకిలోజింగ్ spondylosis కండిషన్.
ఇప్పుడు అంటే సార్, ఇప్పుడు మీరు చెప్పారు, అంటే మనం మన లైఫ్ స్టైల్ మార్చినా, మనం తినవలసిన ఫుడ్ కాకుండా వేరే ఫుడ్ తీసుకున్నా హెల్త్ పాడవుతుంది, దాని ప్రభావం అనేది వీటి మీద పడుతుంది అన్నారు. అంటే అదొక్కటే రీజన్ అంటారా, లేకపోతే ఏమైనా కొన్ని యాక్టివిటీస్ కూడా దీనికి కారణం అంటారా మనం చేసేవేమైనా?
చాలామంది ఇంగ్లీష్ మెడిసిన్ డాక్టర్స్, ఎందుకంటే వాళ్ళకు ప్రివెన్షన్ క్యూర్ అనే సబ్జెక్ట్ లేదు, గట్ హెల్త్ అనే సబ్జెక్ట్ లేదు, న్యూట్రిషన్ అనే సబ్జెక్ట్ లేదు, ఫంక్షనల్గా బాడీలో ఎలాంటి డిఫెక్ట్స్ వస్తాయనే సబ్జెక్ట్ లేదు. సో లక్షణాలకే వాళ్ళు వైద్యం ఇస్తూ ఉంటారు. సో వాళ్ళు వాళ్ళ థియరీ ప్రకారం వాళ్ళు చెప్పడం ఏంటంటే, లోపల ఎందుకు డ్యామేజ్ అయింది, ఎందుకు వీక్ అయ్యాయి స్ట్రక్చర్స్, ఎందుకు టేర్ అవుతున్నాయి, చిన్నప్పుడు ఎందుకు టేర్ అవ్వలేదు, మనం ఎన్నో రకాలుగా ఆడుతూ ఉంటాం, పాడుతూ ఉంటాం, ఎందుకు అవ్వలేదు, అప్పుడున్న ఫ్లెక్సిబిలిటీ ఇప్పుడు పెద్దగా అయిన వాళ్ళకి ఎందుకు లేదు, పోనీ అందరికీ ఒకేలాగా ఉందా, సేమ్ వర్క్ చేసినా అందరికి ఒకేలాగా లేదు. సో వర్క్ అనేది మీకు ఆల్రెడీ నేను చెప్పినట్టు లోపల గట్ హెల్త్ ఇష్యూ వల్లనో, ఆటో ఇమ్యూనిటీ డిసార్డర్స్ వల్లనో, ఇన్ఫ్లమేషన్ వల్లనో అది టేర్ డ్యామేజ్కి గురైంది. సో అలాంటి పర్సన్ కొంచెం ఎక్కువగా ప్రెషర్ చేయడం వల్ల, వాళ్ళ వర్క్ ఏదైతే ఉందో బరువులు ఎత్తడమో, లేకపోతే ముందర కొంగడమో, లేకపోతే కన్సిస్టెంట్గా సిస్టమ్ ముందు ఒకటే రకంగా ప్రెషర్ క్రియేట్ చేయడం వల్ల ఇంకా అదనంగా టేర్ డ్యామేజ్. అంటే ఒక రకంగా ఒక 20% కాంట్రిబ్యూషన్ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అయితే 80% మన బాడీలో ఉన్న ఫంక్షనల్ డిఫెక్ట్స్ వల్లనే ఈ ఫంక్షనల్ డ్యామేజ్ జరుగుతుంది. సో మనం ప్రివెంట్ చేయాలన్నా క్యూర్ చేయాలన్నా సమస్య మూలాలకి వెళ్ళాల్సిందే. ఇప్పుడు అర్లీ అసలు ఈ ప్రాబ్లమే నాకు రావద్దు అని అనుకుంటే ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చిన్న నొప్పి అయినా కూడా బాడీ పెయిన్ అనేది ఏంటి, body's cry for help. Pain అనేది ఫస్ట్ చిన్నగానే స్టార్ట్ అవుతుంది బాడీలో. సో అంటే అది హెల్ప్ అడుగుతుంది, అప్పుడే అడుగుతుంది, అది మిమ్మల్ని కోరుతా ఉంది. సో చాలామంది ఏం చేస్తారు, ఇంగ్లీష్ మెడిసిన్ దగ్గరికి వెళ్ళి లక్షణాలకు వైద్యం తీసుకుంటారు. అంటే నొప్పి తెలియకుండా మనం కంట్రోల్ చేసేస్తూ ఉన్నాం, లోపల జరుగుతున్న డ్యామేజ్ కంటిన్యూ అవుతూ ఉంది. అండ్ ఉల్టా పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం వల్ల ఏమవుతుంది, ఇంకా కిడ్నీ సమస్యలు, గట్ హెల్త్ సమస్యలు. ఎందుకు ఒక పెయిన్ కిల్లర్ వాడితే మీరు ఇమీడియట్గా మళ్ళీ యాంటాసిడ్స్ వాడుకోవాలి, యాంటీ గ్యాస్ట్రిక్ రెసిస్టెంట్ టాబ్లెట్స్ వాడుకోవాలి. ఎందుకంటే ఆ కెమికల్స్ తట్టుకోలేదు మీ గట్. సో ఇమీడియట్గా మీకు ఓవర్గా రియాక్షన్, ఓవర్గా ఇన్ఫ్లమేషన్, ఓవర్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో దానివల్ల ఏమవుతుంది, మీరు టెంపరీగా పెయిన్ అయితే రిలీఫ్ అవుతుంది, ఇంకా గ్యాస్ట్రిక్ ఆ ఇన్ఫ్లమేషన్ ఇంకా డబుల్ అవుతుంది. సో సమస్య ఇంకా ఫాస్ట్గా డ్యామేజ్ అవుతూ ఉన్నాయి. అండ్ పెయిన్ కిల్లర్స్ కాన్స్టెంట్గా వాడడం వల్ల ఏమవుతుంది, ఆర్గన్ డ్యామేజ్ అవుతుంది, మనకి లివరో కిడ్నీయో చాలా తీవ్రంగా డ్యామేజ్ అవుతూ ఉన్నాయి. ఉన్న సమస్య పక్కకెళ్ళిపోతుంది, ఇంకా పెద్ద సమస్యలు వస్తూ ఉన్నాయి.
సో దీన్ని మనం ప్రివెంట్ చేయాలి అని అంటే ఫస్ట్ మనం మైల్డ్ పెయిన్ ఉన్నప్పుడే ఫంక్షనల్ మెడిసిన్, acupuncture, ఫంక్షనల్ మెడిసిన్ని మీరు అప్రోచ్ అవుతే వాళ్ళు మూలాలు తెలుసుకుంటారు. ఎందువల్ల మీకు ఆ డ్యామేజ్ అవుతుందో మూలాలు ఏంటో తెలుసుకుంటారు. మీరు ఈ మధ్య విరాట్ కోహ్లీది ఇంటర్వ్యూ చూసింటారు. తనకు కూడా సర్వైకల్ స్పాండిలైటిస్ వచ్చింది. వస్తే తను తిరగని ఆర్థోపెడిక్ డాక్టర్ లేదు, న్యూరాలజిస్ట్ లేదు, లక్షణాలకి వైద్యం దొరుకుతూ ఉంది కానీ నాకు క్యూర్ అవ్వట్లేదు. సో స్పోర్ట్స్ కెరియర్ అంతా పాడైపోతుంది ఒకవేళ అదే కంటిన్యూ అవుతే. సో తను కూడా acupuncture ఫంక్షనల్ మెడిసిన్ స్పెషలిస్ట్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. తను పాయింట్అవుట్ చేశాడు, మీ గట్ హెల్త్లో ఇష్యూస్ ఉన్నాయి, సో దానివల్ల మీరు కంప్లీట్గా మీకు డీహైడ్రేట్ అయిపోయి డీజనరేట్ అవుతూ ఉందని. అప్పటి నుంచి తను నేను కంప్లీట్ డైట్ అనేది నేను మార్చేసుకున్నాను, దానివల్ల నాకు ఇన్ఫ్లమేషన్ మొత్తం కట్ ఆఫ్ అయిపోయింది, సో డైట్ చాలా స్ట్రిక్ట్గా నేను ఫాలో అవుతున్నానని చెప్పాడు. అండ్ ఆల్రెడీ ఎంతో కొంత డ్యామేజ్ ఏదైతే ఉందో అది తను acupuncture treatment, non surgical treatments తీసుకున్నందుకు అది పూర్తిగా నాకు క్లియర్ అయిందని తన ఇంటర్వ్యూలో కూడా తను చెప్పాడు. సో వెరీ పాపులర్ ట్రీట్మెంట్, చాలామంది వివిఐపీస్ కానీ వేరే కంట్రీస్లో ఉన్న పెద్ద పెద్ద హాస్పిటల్స్లో కానీ WHO దీన్ని ప్రమోట్ చేస్తూ ఉంది. ఎందుకంటే మనిషికి అనవసరమైన మెడిసిన్ కానీ సర్జరీస్ కానీ దూరం చేయాలి. Especially spine related surgeries 99% fail అవుతున్నాయి. ఫెయిల్ అంటే జీవితంలో మళ్ళీ ఇంకా ఆయన బెడ్ మీద నుంచి లేవలేడు, కంప్లీట్గా ప్యారలైజ్ అయిపోతున్నాడు. సో సమస్యని జీవనశైలి వ్యాధులని మనం సర్జరీ దాకా తీసుకెళ్లడం అనేదే ఒక మూర్ఖత్వం. సో ప్రపంచ ఆరోగ్య సంస్థ అదే చెప్తుంది, ఎవరికి సర్జరీ చేయాలి? ఎక్స్టర్నల్ కారణాల వల్ల మీకు ఏదో యాక్సిడెంట్ అయిపోయింది, మీకు వెన్నుపూస కంప్లీట్గా ఇరిగిపోయింది, డ్యామేజ్ అయిపోయింది, సో వాళ్ళు ఎప్పుడు కోలుకుంటారని ఇంకా లేదు. అట్లీస్ట్ వాళ్ళని సర్జికల్గా ఆపరేట్ చేసి పార్ట్స్ అని ఒక దగ్గర పెట్టడం, వాళ్ళని కొంతమన్నా ఫంక్షనాలిటీ ఇంప్రూవ్ చేసుకోవడం తప్ప ఏం లేదు. ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ అంటే జీవనశైలి వ్యాధులు. సో జీవనశైలి వ్యాధుల్ని మనం మందులు వాడకం కానీ లేకపోతే సర్జరీస్కి తీసుకెళ్ళడం అనేది చాలా తప్పు.
ఇప్పుడు ఈ డైట్ అనేది అంటే మీరే గైడ్ చేస్తారా? లేకపోతే దీనికోసం మనం డైటీషియన్ పెట్టుకోవాలంటారా? లేకపోతే మన అంతటా మనమే కూడా అంటే మన బాడీకి ఇవి పడుతున్నాయి, ఇవి పడట్లేదని మనమే ఒక అవేర్నెస్తో చేసుకోవచ్చు అంటారా?
డెఫినెట్లీ డైటీషియన్ని మనం కన్సల్ట్ అవ్వచ్చు. As a functional medicine specialist మాకు కొంచెం ఇంకా ఎక్కువగా నాలెడ్జ్ ఉంటుంది ఫంక్షనల్ మెడిసిన్లో. ఎందుకంటే మీకు డైట్తోని కూడా డీల్ చేయని కండిషన్స్కి ఏ హర్బ్స్ వాడాలి, ఏ న్యూట్రిషనల్ మెడిసిన్స్ వాడాలి, లేదా గట్ హెల్త్ పూర్తిగా పాడైపోయిందంటే ఆ గట్ని ఎలా రీప్లేస్మెంట్ చేసి మళ్ళీ హెల్తీ గట్ ఎలా రిపేర్ చేయాలి, తర్వాత లేదంటే ఇమ్యూన్ సిస్టమ్ పాడైపోయిందంటే ఇమ్యూన్ సిస్టమ్ని ఎలా మార్చేయాలి. అండ్ అందరికీ ఒకేలాగా ఇమ్యూన్ సిస్టమ్ లేదు, ఒకరికి వీక్గా పనిచేస్తుంది, ఒకరికి హైపర్ యాక్టివ్గా లేకపోతే ఆటో ఇమ్యూన్గా ఉంది, ఒకరికి బ్యాలెన్స్డ్ ఇమ్యూనిటీ ఉంది. సో అందరికీ ఒక డైటీషియన్ న్యూట్రిషనిస్ట్ దగ్గరికి పోతే బ్యాలెన్స్ డైట్ చెప్తారు. సో బ్యాలెన్స్ డైట్ అందరికీ బ్యాలెన్స్ డైట్ కాదు. సో నార్మల్ ఇమ్యూనిటీ కానీ వీక్ ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. కానీ ఒక ఆటో ఇమ్యూనిటీ ఉన్నవాడికి మీరు నార్మల్గా తినే పర్సన్ తినే ఫుడ్ అన్నీ తినలేడు.
సో ఖచ్చితంగా వాళ్ళకి ఉన్న అలర్జిక్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి, ఏ ఇమ్యూన్ సిస్టమ్ ఎలా రియాక్ట్ అవుతుంది, ఎలా రెస్పాండ్ అవుతుంది, సో ప్రతి అంశం మనం పూర్తిగా తెలుసుకొని చేయాలి. అండ్ అందరికీ సేమ్ మెడిసిన్, అందరికీ సేమ్ ట్రీట్మెంట్ ఇవ్వలేము. సో వేరీ అవుతుంది. సో పర్సన్ టు పర్సన్ మనం టైలర్ మేడ్ ట్రీట్మెంట్ ఇస్తేనే అవి సక్సెస్ అవుతాయి. సో ఖచ్చితంగా ఫంక్షనల్ మెడిసిన్లో ఇంకా ఎడ్జ్ ఎక్కువ ఉంది దాంట్లో.
ఒకవేళ ఇది ఆల్రెడీ వచ్చి ఉంటే, ఈ ప్రాబ్లమ్స్ ఎవరైనా ఫేస్ చేస్తూ ఉంటే వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలంటారు? వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటారు?
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అవేర్నెస్ లేక చాలామంది సర్జరీ స్టేజ్కి వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో సర్జరీ స్టేజ్ అంటే మనం చూసుకుంటే, నేను స్టేజెస్ వైజ్ మీకు డిఫైన్ చేయాలంటే ఇప్పుడు చూడండి, అసలు ఎవ్వరికి కూడా మనం ఇప్పుడు స్పైన్ది మనం ఎంఆర్ఐ తీస్తే ఎవరికి పర్ఫెక్ట్ స్పైన్ లేదు, అందరికీ ఎంతో కొంత మైల్డ్ డ్యామేజెస్ ఉన్నాయి. కానీ అందరికీ లక్షణాలు ఎందుకు లేవు అంటే స్టార్టింగ్ స్టేజెస్. సో ఇప్పుడు ఫస్ట్ స్టేజ్లో పెద్దగా లక్షణాలు అయితే లేవు. సెకండ్ స్టేజ్లో మీరు బాగా సివియర్గా మీరు స్ట్రెయిన్ అవుతే మోడరేట్గా మీకు పెయిన్ అవుతుంది, కొంచెం రెస్ట్ తీసుకున్నా తగ్గిపోతుంది, backpain, neck pain. So మీకు అది కూడా ఎవరం పట్టించుకోము, ఎందుకంటే రెస్ట్ తీసుకోగానే తగ్గిపోయింది కదా, ఇగ్నోర్ చేసేస్తాం.
ఇగ్నోర్ చేస్తారు,
సో థర్డ్ స్టేజ్ నుంచే మనకు స్టార్ట్ అవుతుంది, పానిక్ స్టార్ట్ అవుతుంది, పెయిన్ అవుతూ ఉంది, కొంచెం ఓవర్ స్ట్రెయిన్ అవగానే పెయిన్ అవుతుంది. ఎక్సర్సైజెస్ కానీ లేకపోతే యోగా కానీ అలాంటివి ఏవి చేసినా కూడా మళ్ళీ వాళ్ళకి న్యాచురల్ పెయిన్ కిల్లర్స్ రిలీజ్ అవుతుంది. కొంత ఫ్లెక్సిబిలిటీ ఉంది కాబట్టి అక్కడ కూడా మేనేజబుల్ కండిషన్ ఉంది. కొంచెం హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు అక్కడ నుంచి డాక్టర్ని సంప్రదిస్తూ ఉంటారు. సో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమవుతుంది, లక్షణాలకు వైద్యం ఇస్తాడు. లోపల సమస్య ఏంటి, ఎందుకు డ్యామేజ్ అవుతుంది, ఏ రోగానికైనా వాళ్ళ అప్రోచ్ అదే, లక్షణాలకే వైద్యం. సో పెయిన్ కిల్లర్స్ ఇచ్చేసి రెస్ట్ తీసుకోండి సరిపోతుంది అంటారు. సో ఎక్స్రేనే తీస్తారు, ఎంఆర్ఐ కూడా తీయరు, ఎందుకంటే ఎంఆర్ఐలో అయితే చాలా క్లియర్గా డ్యామేజ్ స్టేటస్ తెలుస్తుంది, పేషెంట్ ఇంకా ప్యానిక్ అవుతాడు. సో ఓన్లీ ఎక్స్రే తీసి సర్దుకుంటారు. సో ఫోర్త్ స్టేజ్కి వచ్చాక పరిస్థితి ఏంటంటే, ఇక్కడ లక్షణాలకి వైద్యం జరిగింది కాబట్టి స్టేజెస్ పెరుగుతాయి. సో ఫోర్త్ స్టేజ్కి వచ్చేసరికి తన పని తను చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతాడు. డే టు డే టాస్క్లకు కూడా విపరీతమైన రేడియేటింగ్ పెయిన్స్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి, క్రానిక్గా ఉంటుంది. సో ఆ టైంలో హెవీగా పెయిన్ కిల్లర్స్ వాడడము, లేదా రెగ్యులర్గా ఫిజియోథెరపీ, అంటే వాళ్ళ లక్షణాలకే వైద్యం ఇస్తారు కదా, సో ఫిజియోథెరపీ, పెయిన్ కిల్లర్స్ హెవీగా వాడమని చెప్తారు. ఇప్పుడు ఆ టైంలో సర్జరీ చేయించుకోమంటే ఎవరు చేయించుకోరు, ఎందుకంటే పని జరుగుతుంది, but with treatment, with medicine జరుగుతుంది, పని ఆగట్లేదు. మెల్లిగా ఫిఫ్త్ స్టేజ్కి వచ్చేసరికి తన పని తను చేసుకునే పరిస్థితిలో కూడా ఉండడు. ఈవెన్ ప్రతి చిన్నవాటికి కూడా మనుషుల మీద ఆధారపడాలి. అండ్ హెవీగా రేడియేటింగ్ పెయిన్స్, తట్టుకోలేని నొప్పులు, ఎందుకంటే హెవీ సివియర్ డిస్క్ బల్జెస్ ఉంటాయి. సో ఆ స్టేజ్లో సర్జరీ అని అంటారు. ఎందుకంటే మీరు కూడా లొంగిపోతారు, ఎందుకంటే నేను కూర్చోలేకపోతున్నా, నిల్చోలేకపోతున్నా, నా పని కూడా నేను చేసుకోలేకపోతున్నా అంటే మెంటల్గా సర్జరీకి రెడీ అవుతున్నారు. అండ్ అక్కడ రెండు ఆప్షన్స్ ఏమవుతుంది, డాక్టర్ రాయించేసుకుంటాడు, ఏమైనా జరిగినా మాకు సంబంధం లేదని. సో మెజారిటీ ఆఫ్ దెమ్ 10లో 9 మందికి అక్కడ ఎందుకు కాంప్లికేషన్ ఏమవుతుందంటే నరము అండ్ డిస్క్ చాలా హెవీగా ప్రెషర్లో ఉంటాయి, చాలా హెవీగా కంప్రెస్ అయి ఉంటాయి. సో మేము ఆ డిస్క్ని ట్రిమ్ చేసే క్రమంలో నరానికి కొంచెమన్నా టచ్ అవుతుంది, డ్యామేజ్ అవుతుంది. నరం చాలా సెన్సిటివ్ ఉంటుంది, కొద్దిగా డ్యామేజ్ అవ్వగానే ఇమ్మీడియట్గా దాని నుంచి కంప్లీట్ సెన్సేషన్ అనేది కట్ ఆఫ్ అయిపోతుంది. అంటే లోవర్ బ్యాక్లో జరిగే సర్జరీస్ అన్నీ కాళ్ళు పడిపోతున్నాయి, మెడ దగ్గర జరిగే సర్జరీస్లో కాళ్ళు చేతులు రెండు పడిపోతున్నాయి. సో బోల్డ్ అంతమందికి అదే జరుగుతూ ఉంది. సో WHO అదే గుర్తించింది, మనం సర్జరీస్ లేకుండా, ఈవెన్ పెయిన్ కిల్లర్స్ అవసరం లేకుండా acupuncture, ఫంక్షనల్ మెడిసిన్ని ఎంత అర్లీ స్టేజెస్లో తీసుకుంటే అంత తక్కువ డ్యామేజ్తో బయటపడవచ్చు, అంత తక్కువ శ్రమ. ఇప్పుడు మీరు ఓకే అందరూ లాగే థర్డ్ స్టేజ్లో తీసుకున్నారనుకోండి, ఏ ట్రీట్మెంట్ అవసరం లేదు, మీరు మా దగ్గర ఉండాల్సిన అవసరం లేదు, ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. కానీ లోపల ఫోర్త్ స్టేజ్, ఫిఫ్త్ స్టేజ్ వెళ్లకుండా మీకున్న ఫంక్షనల్ డిఫెక్ట్స్ని మనం సరి చేసుకోవచ్చు. అదే ఒకవేళ అక్కడి నుంచి అది ఆగిపోతుంది, ఎందుకంటే డిస్క్ ప్రొలాప్సెస్ ఎక్కువ ఉండవు, ఓన్లీ స్ట్రక్చర్లో మీకు ఎక్కువగా స్టిఫ్నెస్ అవి మాత్రమే ఉంటుంది. సో ట్రీట్మెంట్స్ కూడా ఇంట్లో ఉండి చేసుకోవాల్సిన ఎక్సర్సైజెస్, ఇంట్లో ఉండి చేసుకోవాల్సిన ట్రీట్మెంట్సే చెప్తాం. ఫోర్త్ స్టేజ్, ఫిఫ్త్ స్టేజ్లోనే ట్రీట్మెంట్తో పని ఉంది, ఎందుకంటే మీకు సర్జికల్ కండిషన్ వచ్చేసింది, మీ పని మీరు చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. సో అలాంటి పేషెంట్స్ని ఒక 1 month 2 months condition బట్టి మేము నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో ఏం లేదు, వెంట్రుక మందం సూదులతో మీకు ఏమి కొయ్యకుండానే ఎక్కడెక్కడ నరాలు బాగా ప్రెషర్లో ఉన్నాయో వాటిని మెల్లిమెల్లిగా మీకు ఎలక్ట్రోమాగ్నెటిక్ స్టిమ్యులేషన్స్ ఇచ్చుకుంటూ ఆ నరాలని మెల్లిగా డివియేట్ చేసేస్తాం. సో నరం మీద ఉన్న ఒత్తిడి అంతా తగ్గిపోతూ ఉంటుంది. సో పేషెంట్కి 1 మంత్లోనే పెయిన్ తగ్గిపోతుంది. కానీ వీలైనంత న్యూరోఫిజియాలజీ కరెక్షన్ చేయడం వల్ల వాళ్ళు basic day to day life టాస్క్లు వాళ్ళు చేసుకుంటున్నా కూడా వాటి మీద ప్రెషర్ పడకుండా పని అవుతుంది. సో వాళ్ళకున్న లోపల ఉన్న కాంప్లికేషన్స్, డ్యామేజెస్ అండ్ ఆ స్ట్రక్చర్ని హెల్తీగా మార్చడానికి, అంటే ఎండు కొమ్మల నుంచి పచ్చి కొమ్మగా మార్చడానికి దానికి కావాల్సిన పోషకాలు, దానికి కావాల్సిన మెడిసిన్స్ మనం రెగ్యులర్గా ఒక 8 to 12 months వాడుకుంటే మళ్ళీ అవి చాలా హెల్దీ కండిషన్గా మారుతుంది. ఇంకా లైఫ్ లాంగ్ సస్టైనబుల్గా ఉండాలి అనుకుంటే మేము చెప్పినట్టు డైట్, లైఫ్ స్టైల్ మీరు పాటిస్తే, ఇప్పుడు 15-20 ఇయర్స్ దాటిన కేసెస్ ఎంతోమంది ఉన్నాయి. వాళ్ళు ఎన్నోసార్లు ఎన్నో సర్జరీలు చేయించుకోవాల్సిన పని ఉండే, కానీ వాళ్ళకి ఇప్పుడు ఏ సర్జరీ అవసరం లేదు, హెల్తీగా ఉన్నారు, మమ్మల్ని కలుస్తున్నారు, ఇంకొక పేషెంట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో మళ్ళీ మళ్ళీ రిలాప్స్ కూడా అవ్వండి.
ఇప్పుడు మీరు చెప్పారు అంటే మెడిసిన్ వాడాలి మనం అని. అంటే మెడిసిన్ అనేది ఇక్కడ ఏ విధంగా ఉంటుంది? అంటే జనరల్గా మనం పెయిన్ కిల్లర్స్ గట్టా వాడకూడదు, పై పై నుంచి సప్రెస్ చేసేవి ఏవి కూడా తీసుకోకూడదు, రూట్ కాజ్ నుంచి మనం తీసుకురావాలి దాన్ని అన్నారు. మరి అలాంటి సందర్భంలో ఇక్కడ మెడిసిన్ ఎలా ఉంటుంది?
సో ఇక్కడ మెడిసిన్ ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మీ శరీరానికి ఆకలేస్తుందంటే మనం దాహం తీర్చడానికి ప్రయత్నం చేయొద్దు. దాహం వేస్తుందంటే ఫుడ్ ఇవ్వద్దు. సో బాడీ రిక్వైర్మెంట్స్ మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు లోపల ఒక డిఫెక్ట్ వచ్చింది, ఆ డిఫెక్ట్కి మూలాలు ఏంటి, ఎలాంటి కాలుష్యం వ్యర్థాలు చేరడం వల్ల మీ రోగనిరోధక శక్తి డిఫెక్ట్ వచ్చింది, మీ గట్ హెల్త్లో డిఫెక్ట్ వచ్చింది, మీకు ఇన్ఫ్లమేషన్ వచ్చింది. ఆ టాక్సిన్స్ మళ్ళీ ఫుడ్ ద్వారా ఎలా చేరుతున్నాయో ఆ ఫుడ్ తినొద్దు అని చెప్తాం. ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదో చెప్తాం. సో అండ్ ఆల్రెడీ బాడీలో ఉన్న టాక్సిసిటీ అంతా క్లీనప్ చేయడానికి డీటాక్సిఫికేషన్ సంబంధించిన మెడిసిన్స్, బాడీలో వాటర్ కంటెంట్ ఏదైతే ఉంటుందో 65-70% దాన్ని హెల్దీ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయడానికి ఆల్కలైజర్స్, డీటాక్సిఫైయర్స్ వాడమని చెప్తాం. తర్వాత గట్ హెల్త్ ఒకవేళ బాగాలేకపోతే మళ్ళీ హెల్తీ గట్ బ్యాక్టీరియా రీడెవలప్ చేయడానికి, లేదా ఇమ్యూన్ సిస్టమ్ బాగాలేకపోతే హెల్దీ ఇమ్యూన్ సిస్టమ్ని రీప్లేస్మెంట్కి, అండ్ ఎలాంటి పోషకాలు మీ బాడీలో తక్కువ ఉన్నాయి, ప్రోటీన్స్ కానీ మల్టీవిటమిన్స్ కానీ కావాల్సిన సప్లిమెంటేషన్ ఇవ్వడము, కాల్షియం ఇవ్వడం, మినరల్స్ ఇవ్వడము, సో బాడీకి కావాల్సిన అన్ని పోషకాలు ఇవ్వడం. ఇక్కడ ఏ పెయిన్ కిల్లర్ ఇవ్వం. సో కొలాజన్ ఇస్తాం. కొలాజన్ ఏమవుతుంది, డ్యామేజ్ అయిన టిష్యూస్ అన్నీ మళ్ళీ అతుక్కోవాలంటే కొలాజన్ బైండింగ్ ప్రోటీన్ కావాలి. సో మీ బాడీలో ఎగ్జాక్ట్లీ ఏ పోషకాలు కావాలి, ఎలాంటి కరెక్షన్ కావాలి, అవే యాక్చువల్ మెడిసిన్. వేటికి సంబంధం లేకుండా పెయిన్ కిల్లర్ ఇస్తే ఏమవుతుంది, డ్యామేజ్ అయిన టిష్యూ ఆగుతుందా, డ్యామేజ్ ఆగుతుందా, లేకపోతే రిపేర్ అవుతుందా? సో అంటే డ్యామేజ్ ఫస్ట్ అవ్వకుండా ఉండడానికి మెడిసిన్ ఇస్తున్నాము, డ్యామేజ్ రిపేర్ అయ్యి కోలుకోవడానికి మెడిసిన్ ఇస్తున్నాం. ఒకవేళ చేయి దాటిపోయిన కండిషన్స్ ఉంటేనే నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్, చేయి దాటిపోకుండా ఉంటే నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్తో కూడా పని లేదు.
అంటే వెన్నుపూసకు సంబంధించి సమస్యలు ఏ విధంగా ఉంటాయి, అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much.